ఇలా చదవాలి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఈ పద్యము తిక్కన సోమయాజి గారి మహాభారతంలో కీచక వధ ఘట్టంలోది. దేవిని నిండు సభలో కీచకుడు అవమానపరిచినప్పుడు భీమ భీముడు భీముడు వినకుండా ఉన్నప్పుడు వలలుండి ఎక్కడ చూచి ఉండడా అని చెప్పి ఓ భీ అక్కడ ఉన్నటువంటి ఆ తా తాటి వృక్షాన్ని కుదిపోయిపోతూ ఉన్నాడు కోపంతో, ఇంతటి అవమానం చేస్తున్నాడే అని. ఆ ఆ సన్నివేశం అయిపోయిన తర్వాత భీముడు నిద్రిస్తూ ఉంటే నీకు నిద్రలా వస్తోంది భీమసేన అని ద్రౌపదీదేవి నాకు వగ నాకు వింతయే అని చెప్పి నిద్ర అతన్ని మేల్కొల్పుతుంది. మేల్కొల్పిన తర్వాత అప్పుడు ఇదంతా కూడా ఇన్ని కష్టాలు కూడా మనకి ఎవరి వల్ల వస్తున్నాయి, ధర్మరాజు వల్లే వస్తుంది, ధర్మరాజు ధర్మమే నన్ను అడ్డుకుంటోంది అని భీముడే అంటూ ఉంటే దానికి సమాధానంగా మళ్ళీ ద్రౌపదీదేవి ఈ పద్యం చెప్తుంది. మనకి నర్తనశాల సినిమాలో అయితే ఆ మనకి రామారావు గారు అర్జునుడు కాబట్టి అర్జునుడి చేత చెప్పినట్టుగా మనకి కనబడుతుంది. కానీ ఈ పద్యము తిక్కన భారతంలో ద్రౌపదీదేవి చెప్పినటువంటి పద్యం. అంచేత ధర్మరాజు అంటే సామాన్యుడా? ఎవ్వాని వాకిట ఇభమద పంకంబు. ఆ ధర్మరాజు రాజసూయ యాగం చేసినప్పుడు ఆ ఇభ మద పంకం, ఆ ఇభం అంటే ఏనుగు, ఏనుగుకి మదరసం స్రవిస్తూ ఉంటుంది. మదరసము ఆ ఈ కపోల భాగంలో వచ్చేటటువంటి ఒక రకమైన స్రవం. అది ఇక ఆ తేనెలాగా ఉంటుంది, జిగురు జిగురుగా ఉంటుంది. దాని మీద ఈ తుమ్మెదలు వాలుతూ ఉంటాయి. అటువంటి ఆ ఇభమదము కింద పడి దాని మీద రాజభూషణ రజోరాజు, రాజుల యొక్క అలంకారాల యొక్క భూషణాల యొక్క రజస్సు, ఆ పొడి, ఆ పొడులు ఉంటాయి కదండి, బహు అలంకారాలలో ఉండేటువంటి రాళ్ళు ఉంటాయి కదా, అవి ఏనుగు తొక్కినప్పుడు అవి పొడివైపోయి ఈ ఇభమందము, ఈ ఇభమదము రసంలో ఆ పంకము, ఆ రాతి యొక్క పంకము చేరి రాజభూషణ రజోరాజి నిత్యము అలాగ ఏనుగులు వెడుతూ ఉండడం, ఏనుగుల మీద ప్రయాణం చేసేటటువంటి రాజులు వస్తూ ఉండడం, ఆ రాజుల యొక్క ఆ ఆభరణాలలోని ఆ పొడుల యొక్క రజము కలిసి అక్కడ పంకము బురదలాగా అవుతుందిట, అలాగే నిత్యము ఉంటుందిట. అంటే అర్థం ఏంటి? ఆయన చక్రవర్తి, రాజసూయ యాగము చేసినటువంటి మహానుభావుడు చక్రవర్తి, ఏకఛత్రాధిపత్యము ఆయనకి అందరూ కూడా సామంతరాజు.